ప్రభు నామంకు మహిమ కలుగును గాక. ఉదయకాలపు వెలుగు సేవ పరిచర్యలో అక్టోబర్ నెల వాగ్దానము: భయపడకుము, దేవుడు మీ ప్రార్థన ఆలకించి ఉన్నారు. దానియేలు పది పన్నెండు నుంచి పదినాలుగు వరకు. అప్పుడు అతడు, దానియేలు భయపడకుము, నువ్వు తెలుసుకున్న వలనని నీ మనసును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నువ్వు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. పారసీకుల రాజ్యాధిపతి ఇరవై ఒక్క దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజులు సముఖమును నేను నిలిచి ఉండగా ప్రధాన అధిపతులలో మికాయేలును ఒకడు నాకు సహాయము చెయ్యవచ్చెను. ఈ దర్శనము సంగతి ఇంకా అనేక దినముల వరకు జరగదు. అయితే దినముల అంతమందు నీ జనమునకు సంభవింపబోవు ఈ సంగతిని నీకు తెలియచేయక వచ్చితినని అతడు నాతో చెప్పెను. సో ఈ వాక్యం ఎలాగ రాయబడి ఉందంటే, దానియేలు ఇంకా ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని ప్రభు దగ్గర ఇరవై ఒక్క రోజు ఉపవాసం నుండి ప్రార్థన చేశారంట. ప్రభు ఆయనకి ఒక స్వప్నం ద్వారా మాట్లాడారు. కానీ ఆ స్వప్నంకు అర్థం ఏంటి అని దానియేలుకి తెలియలేదు. అందుకే కంగారు పడి మరల ప్రార్థన చేసినప్పుడు ఎన్నో రోజు ప్రార్థన చేస్తున్నారు, కానీ ప్రార్థనకు జవాబు రాలేదు. చివరిగా ఇరవై ఒకటి రోజులో ఒక దేవదూత వచ్చి చెప్పారు, దానియేలు భయపడకము, నీవు ఏ రోజు ప్రార్థన చేయడం మొదలు పెట్టావో ఆ రోజే మీ ప్రార్థనకు జవాబు తీసుకొని నేను వచ్చాను. కానీ బ మధ్యలో పారసీకుల రాజ్యాధిపతి, యాక్చువల్గా దానియేలు పారసీకు ఆ దేశంలో ఆయన జాబ్ చేస్తున్నారు. సో ఆ అధిపతి, ఆ రాజు ఏం చేశారు, సైతాను అందరి క్రియలు పట్టుకొని, దురాత్మ క్రియలు అన్నీ పట్టుకొని దానియేలు ప్రార్థనకి జవాబు రాకుండా ఆపేశారంట. చూడండి, మనం బయట చూస్తాం కానీ మనకు తెలియకుండా స్పిరిచువల్ వార్ఫేర్ అని ఒకటి ఉంటుంది. సో సైతాన్ ఏం చేస్తుంది, మన ప్రార్థనని స్టాప్ చేసి మనకు రావలసిన ఆశీర్వాదంని ఆపేస్తుంది. అది ఎవరు ఆపారు? ఆ అధిపతి, ఆ రాజువే ఆపారు. చూడండి, సో మనకు కూడా బ్లెస్సింగ్స్ రాకుండా మన దేశంలో ఉన్న మన లీడర్సే మనకు విరోధంగానే కార్యం చేస్తారు. సో అలాగా వాళ్ళు ఏం చేశారు, ఈ దూతని పట్టుకొని ట్వంటీ వన్ డేస్ పట్టుకున్నారంట. అప్పుడు అన్ని దూతలకు హెడ్గా ఉన్న మిగాయేలు ఏం చేశారు, వచ్చి ఒక పెద్ద ఒక యుద్ధం చేసి ఈ దూతని విడిపించి నువ్వు వెళ్ళు, దానియేలుకు మంచి సువార్త చెప్పు అని దానియేలుకు వచ్చి ఆయన సువార్త చెప్పడానికి పంపించారు. అప్పుడు ఈ దూత వచ్చి దానియేలు చెప్పారు, దానియేలు భయపడకము, నువ్వు ఏమేమి దేవుడు మీకు స్వప్నం ఇచ్చారో అది అన్నీ జరుగుతుంది, కానీ నువ్వేం కంగారు పడకు అని ధైర్యపరిచారు. మన సమ్టైమ్స్ మనం కూడా ఎక్కువ ప్రార్థన చేస్తాము. అప్పుడు ఏమనుకుంటాము, ఒకవేళ నా పాపం ద్వారా దేవుడు నా ప్రార్థనకు జవాబు ఇవ్వలేదో, లేదా ఒకవేళ ఇదే నా కష్టపడటమే దేవుడికి చిత్తమో ఏమో అనుకుంటాం. చూడండి, అన్ని టైంలో అది అన్ని యాప్ట్ అవ్వదు. కొంత కా కొద్దిగా కార్యం అలాగ ఉండొచ్చు, కానీ కొద్దిగా మన ప్రేయర్స్కి ఎందుకు ఆన్సర్ రాలేదంటే ఏంటి, దురాత్మ క్రియలు ఏం చేస్తుంది, మన ప్రార్థనకు జవాబు రాకుండా అది అది స్పిరిచువల్ వరల్డ్లో ఆపేస్తుంది అనమాట. కానీ మీరు కంగారు పడవద్దు, భయపడవద్దు. మన కోసం యుద్ధం చేస్తున్న యెహోవా దేవుడు మనకున్నారు. తప్పకుండా ఆయన మన కోసం యుద్ధం చేసి మనం చేసిన ప్రతి ప్రార్థనకి ఆయన మంచి జవాబు దయచేస్తారు. ఆమేన్. ప్రభువా మీకు స్తోత్రం. అవును తండ్రి రాజా, ఎంతో మంది ఎంతో ప్రార్థన చేస్తున్నారు తండ్రి, ఇంకా నాకెందుకు ఇలాగ జరగలేదు అని ఎన్నోసారి అడుగుతున్నాం తండ్రి. కానీ మాకు తెలియకుండా బయట ఇలాంటి సైతాను క్రియలు మా ప్రార్థనని అన్నీ ఆపేసి పెడుతుంది. యేసు నామంలో ఆ దురాత్మ క్రియలను మీరే బంధించమని అడుగుతున్నాము. అందరి ప్రార్థనకు జవాబు త్వరలో మీరు దయచేసి వాళ్ళని ధైర్యపరచమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.